హాయ్ ఎవ్రీవన్, ఈ మొక్క పేరు మరువం. అంటే మనందరికీ తెలిసిందే కదండి, అదేనండి దవనం అంటారు. దీనిని పువ్వుల్లో పెట్టి అల్లుకుంటారు. అంతే తెలుసండి మనకు, కానీ మనకు తెలియనివి చాలా ఉన్నవి. నిద్ర పట్టని వాళ్లకు ఆకు వాసన చూస్తే చాలండి నిద్ర పట్టేస్తుంది. దీని ఆకు రసంని చెవిలో వేసుకుంటే సరిపోతుందండి, చెవి పోటు అనేది తగ్గుతుంది. దీనిని పెంచుకోవడం వలన గాలిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. కాబట్టి శ్వాసకోశ సంబంధిత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. దీనిని హెయిర్ ఆయిల్ లో, సోప్స్ లో ఎక్కువగా వాడుతుంటారు. దీనిని ఆయుర్వేదంలో కూడా వాడుతుంటారు. మరువం ఆకులను టీ లాగా చేసుకొని తాగితే సర్ది, జలుబు, దగ్గు, మెదడు షార్ప్ గా పనిచేస్తుంది. నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. వాంతులు అనేటివి కూడా రాకుండా ఉంటాయండి. దీనిని పెంచుకోవడం చాలా సులభం. ఒక మొక్క నుండి చాలా మొక్కలు వస్తాయి. ఒక మొక్కను కట్ చేసి నేలలో పెడితే చాలా పెద్దగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.